యూట్యూబ్ శ్రోతలకు ప్రత్యేక అభినందనలు తెలియపరుస్తూ ఈరోజు మేము పెడుతున్నటువంటి వీడియో గతం లోపల పెట్టిన అంటరానితనము, అంధవిశ్వాసాలు లేని మతాలే లేవు అని చెప్పేసి ఒక వీడియో పెట్టాను. దాని పార్ట్ టూ ఇది. అందులోపల అంటరానితనమే వచ్చింది, అంధవిశ్వాసాలు రాలేదు. కాబట్టి పార్ట్ టూగా ఈ వీడియో పెడతా ఉన్నాము. ఇప్పుడు ఈరోజు వీడియో లోపల ఇతర మతాలకు వెక్కరించినట్టు ప్రత్యేకించి సనాతన ధర్మీయులకు చులకనగా చేసి మాట్లాడేటువంటి మతాలు ముఖ్యంగా రెండు ఉన్నాయి అన్నట్టు. ఒకటి ఇస్లాం, ఒకటి క్రైస్తవ మతం. లెక్క లోపలికే తీసుకోరు, ఉన్న దుమ్మంతా సనాతన ధర్మం మీదనే ఎత్తిపోయడము. మళ్ళీ వాళ్ళ గ్రంథాల లోపల కూడా, మన గ్రంథాల లోపల, సనాతన గ్రంథాల లోపల వీళ్ళ గురించి విమర్శ ఉండదు. ఎందుకు ఉండదంటే వీళ్ళు మొన్న వచ్చిన వాళ్ళు అయిపోయారు. మన గ్రంథాలు చాలా పాతయి, కానీ వీళ్ళలో గ్రంథాల లోపల మాత్రం మన విమర్శ మెక్కుటంగా ఉందన్నట్టు. ఏమో మనమంతా అంధవిశ్వాసం లోపల అట్లా ఇట్లా మాట్లాడుతుంటారు. అయితే ఈరోజు ఇస్లాం ఎక్కువ మనను ఎత్తిపడుతుంది అన్నట్టు హిందువులకు. ఎత్తిపట్టడం ఏమిటి? మీరంతా అంధవిశ్వాసులు, మీ గుళ్ళలో దేవుళ్ళు లేరు, మీ ఏమి లేవు, ఎక్కడ లేవు. ఆలయాలను కూలగొట్టడము, వాళ్ళ మస్జిద్లు నిర్మించడము, నానా బీభత్సాలు సృష్టించడము, ఎన్నో పాపాలు ఎనిమిది వందల సంవత్సరాలు చేసిండు ప్రత్యేకించి. ఎందుకంటే మనమంత అంధవిశ్వాసులమంట, వాళ్ళేదో మేము మేము అనేటువంటి ఇది ఒక ఉన్మాదం నుంచే ఎక్కువ మట్టుకు మాటలు జరుగుతూ ఉంటాయి. ఇది అందరు ముస్లింలు కాదు, ఇంకోసారి చెప్తా ఉన్నా. ఈ ఎగ్జాంపుల్ మళ్ళీ ఇస్తున్నా. ఒక ట్రైన్ ఉందంటే ఆ ట్రైన్కు డబ్బాలు లోపల ఏముండదు, డబ్బాలు పాపం ఎక్కడ లాక్కొని పోతే అక్కడ పోతుంటాయి అన్నట్టు. ఇంజను డ్రైవర్ చాలా ముఖ్యం. ఆ ఇంజను డ్రైవర్ ఎక్కడ డబ్బాలు తీసుకొని పోతే అక్కడనే డబ్బాలు వెళ్ళిపోతాయి అంతే. ఇట్లా తొంభై శాతం ముస్లింలు పాపం రైలు డబ్బాలు లాక్కుంటారు, వాళ్లకు ఏ ఏచిపేచి ఉండదు, వాళ్ళకి ఏముందో వాళ్ళు నడుస్తూ ఉంటారు అన్నట్టు. మాకు కూడా అభ్యంతరం లేదు ఇస్లాం గురించి, మాకు కూడా రెండు మూడు విషయాలు అభ్యంతరాలు ఉన్నాయి తప్ప వేరే విషయాల లోపల, ఎందుకంటే ఏ దాన్నైనా సహించుకునే సాగర సమానమైనటువంటి సనాతన ధర్మం, ఏ నది వచ్చి కలిసినా ఏం అభ్యంతరం లేదు మనకు. కానీ కొన్ని వివాదాస్పదమైనటువంటి విషయాలు ఉంటాయి.
అందులోపల రెండు ముఖ్యంగా మాకు అభ్యంతరకరమైనటువంటి జిహాద్ పేరుతోనే అమాయకులను హతం చేయడం ఒకటి, రెండవది దేవుని పేరిట సర్వాంగ సుందరమైనటువంటి గోవును దేవుడు బలీమని చెప్పేసి అనేది బలియడం. ఈ రెండే మాకు అభ్యంతరాలు తప్ప మిగతా అన్నీ ఎన్నో ఆచారాలు విచారాలతో కూడుకొని ఉన్నారు. అందులో వీళ్ళు ఒక్కరు మొత్తం మీద కొన్ని విషయాలు పర్వాలేదు, వాళ్ళు పాంచ్ పిల్లల మీద ఉంటారు, ఉండకొక తౌహీద్ ఒకటే దేవుడు ఉన్నాడు. తర్వాత జఖాత్ సంవత్సరం లోపల ఏదో కొంత వాళ్ళ భాగం లోపల రెండున్నర శాతం సమాజం కొరకు ఇవ్వడం, మతం బలపడటం కొరకు చాలా మంచిది, ఏకదేవోపాసన. తర్వాత రోజా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, కానీ కొంచెం అన్సైంటిఫిక్ థింగ్స్ అందులోపల వస్తాయి. ఏమన్నా అది వాళ్ళకి మనకు సంబంధం లేదన్నట్టు రోజా. తర్వాత హజ్, ప్రతి ఒక్కరూ సంవత్సరంకోసారి హజ్కి వెళ్ళిపోవాలి. తౌహీద్, జకాత్, రోజా और నమాజ్ ఇట్లా ఉన్నాయన్నట్టు ఐదు. ఇవి ఉండకోక మనకేం అభ్యంతరం లేదు వాటి విషయం లోపల. చాలా విషయాలు ఉంటాయి కొన్ని, అది పుట్టింది అక్కడి దేశం లోపల, ఇసుక రాజ్యం లోపల ప్రాదుర్భవించినటువంటి మతము భారతదేశము. ఇక్కడ ఇక్కడ వాతావరణం ఈ డిఎన్ఏలకు చాలా విషయాల లోపల ఉన్నాయి, నడిపిస్తున్నారు, వాళ్ళ వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళకి సంబంధం మనకు అభ్యంతరం లేదు. కాకపోతే వీళ్ళు ఇతర మతాలను చాలా అసహనం అన్నట్టు, వాళ్ళకి వేరే మతాలంటే అసహనం. దాని విషయం లోపల ఈరోజు పార్ట్ సెకండ్ పెడుతున్నాం అన్నట్టు. ఈ మా ప్రశ్నలు అందరూ ముస్లింలకు కాదు, కేవలం నేరుగా ఉగ్రవాదులకు, ఉగ్రవాదాన్ని పరోక్షంగా ప్రోత్సహించేటువంటి వైట్ కాలర్ మేధావులకు తర్క విహీనమైన చర్చలతో ఈ అడ్డగోలు జిహాద్ను సమర్థించేటువంటి, అమాయకులను హతమార్చేటువంటి వాళ్ళను సమర్థించేటువంటి వాళ్ళు కొందరు వైట్ కాలర్స్ ఉన్నారు. వాళ్ళకే మా ప్రశ్నలు. తొంభై శాతం మందికి మనం ప్రశ్నించే లాభం లేదు, వాళ్ళు జీవన స్రవంతులు కలిసి బతుకుతూ ఉన్నారు. అయితే ఇస్లాం ప్రజల్లో గల అంధవిశ్వాసాలను తొలగించి నిజమైన దైవ మార్గం స్థాపించడానికి వచ్చింది ఇస్లాం అని చాలా చెప్పుకుంటారు వాళ్ళు మొత్తం మీద. అయితే మా ప్రశ్న ఏంటిదంటే, ఇతరుల లోపల అంధవిశ్వాసాలు ఉన్నాయి, అంధవిశ్వాసాలను తొలగించి అందరినీ అంధవిశ్వాసాలు లేని ప్రకాశవంతమైన మార్గం లోపల నడిపించాలని ఇస్లాం వచ్చింది అని మీరు చెప్పుకుంటారు, కరెక్టే. అయితే మీలో కూడా అంధవిశ్వాసాలు ఉన్న విషయాన్ని ఎవడెత్తి చూపించాలి ఉంటుంది కదా. అవే ఈనాడు మీ లోపల ఉండేటువంటి అంధవిశ్వాసంలో కొంత భాగం బాగా ముదిరి ఉగ్రవాదంగా మారిపోయింది అన్నట్టు. మారింది మారిందంటే ప్రపంచవ్యాప్తంగా అందరి దృష్టి లోపల ఒక ఎత్తి పొడిచినట్టు, ఎత్తి చూపినట్టు ఈ అమాయక ప్రాణాలను ఉగ్రవాదులు ఏదైతే పొట్టన పెట్టుకుంటున్నారో దీంతో ఎవరు కూడా సంతోషంగా లేరన్నట్టు. ఎందుకంటే మీ లోపల ఉండే అంధవిశ్వాసం ఏదైతే ఉందో, ఆ ఉగ్రవాదుల లోపల ఉండే అంధవిశ్వాసము, ఆ అంధవిశ్వాసాలు వీళ్ళు ఉగ్రవాదులుగా మారడానికి కారణమై ఉన్నాయన్నట్టు. దీంట్ లోపల నుంచి ఆత్మాహుతి దళాలు వస్తున్నాయి. ఏమేం చెప్తారో వాళ్ళు మదర్సాల లోపల మంచి మంచి యువకులు, మేధావులు. మొన్న లాల్ ఖిలా దగ్గర చచ్చిపోయినోడు, ఆత్మాహుతి అయిపోయినటువంటి వాడు కూడా వాడు డాక్టరే. ఈ రకంగా అనవసరంగా వాళ్ళని ప్రోత్సహించినటువంటి వాళ్ళంతా డాక్టర్సే, పెద్ద పెద్ద మేధావులు. ఇటువంటి ఆత్మాహుతి దళాలుగా మారి అమాయకులను చంపడం, చావడం ప్రపంచవ్యాప్తంగా ఈ తంతు చూస్తూనే ఉన్నాం మనము. దీనికి అంధవిశ్వాసం ఒక కారణం. ఏంటిది అంధవిశ్వాసం అంటే, అల్లా కా ఫర్మాన్ హుకుం ఏమంటే జిహాద్ అంట. జిహాద్ కర్నా, జిహాద్ గురించి కూడా మేము పెట్టేసినాం. జిహాద్ అంటే పవిత్ర యుద్ధం, అపవిత్రత ఉండకూడదు. ఉన్నది ఫర్మాన్ ఉంటే ఉండని, కానీ ఈ భూమిపైన అమాయకులను కాఫిర్లని, ముష్రిక్లని ఇలా ముద్రలు వేసి పద్నాలుగు వందల సంవత్సరాల నుండి ఎక్కడెక్కడ ఏ ఏ అవకాశాలు లభిస్తే అక్కడక్కడ ఊచకోత కోయడము ఎనిమిది వందల సంవత్సరాలు మనం అనుభవించిన వీళ్ళ యొక్క ఈ నీచత్వాన్ని మనం అనుభవించినాం అన్నట్టు. ఊచకోత కోయడము, కాల్చి చంపడము, ఇప్పుడు ప్రస్తుతం అయితే బాంబులు వేయడము, ఇంకా హై టెక్నాలజీ లోపలికి వెళ్ళిపోతున్నారు వాళ్ళు. పట్టుబడరు కదా. ఆముదం గింజలతోని విషం తయారు చేసి ఇంకా ఏ ప ఒక పెద్ద నాగుబాము కరిస్తే కూడా దాన్ని ఎట్లనో ఇన్ టైం లోపల ట్రీట్మెంట్ చేస్తే అది సరిపోవచ్చు, ట్రీట్మెంట్ అయిపోతుంది. బట్ వీళ్ళు చేస్తున్న తయారు చేసి ఎక్కడెక్కడనో కలపాలంటున్న విషయం టీవీ లోపల మనం చూస్తూ ఉన్నాము. ఇది కూడా ఉగ్రవాదం లోపల సైలెన్స్ కిల్లర్స్ అన్నట్టు మొత్తం మీద. కత్తుల కాలం పోయింది, తర్వాత తుపాకుల కాలం వచ్చింది, తర్వాత బాంబుల కాలం వచ్చింది, ఇప్పుడు ఇట్లా బ్లేమ్ అయిపోతున్నామని చెప్పేసి ఇప్పుడు విషం కూడా తయారు చేస్తున్నాడు. హైదరాబాదే దాని మూలాలు అన్నట్టు. బాంబులు వేసి చంపడము, ఈ రకంగా ఇస్లామీయులుగా ఉండడము, ఎక్కడ ఏది ఈ ఉగ్రవాదపు దాడులు ఉన్నాయో అక్కడ ఎవరిని ఎప్పుడు ఎక్కడ పట్టుబడ్డా ప్రపంచం లోపలంతా నైంటీ నైన్ పర్సెంట్ మొత్తము ఇస్లామీయులే, అంటే ముస్లింలే పట్టుబడుతున్నారు. ఉండడం వారంతా ఇస్లాం. వీళ్ళంతా మళ్ళీ మామూలు మనుషులు గారు, మత సాహిత్యంలో నిష్ణాతులు, హాఫీజులు, మౌలవీలు, మళ్ళీ తర్వాత ముఫ్తీలు ఇట్లుంటారు అన్నట్టు ఉండడము, ఉన్నత విద్యావంతులు, ఇంజనీర్లు, ప్రొఫెసర్లు, డాక్టర్లుగా ఉండడం అనేటువంటిది మామూలు మనుషులు గారు వాళ్ళు. కానీ వాళ్ళకు అంత లెవెల్కి పోయినా కానీ ఒక అంధవిశ్వాసం ఉందన్నట్టు. సామాజికవేత్తలు కూడా ఉన్నారు అన్నట్టు. మళ్ళీ వీళ్ళు స్థాపించిన అన్ని పవిత్రమైనటువంటి పేర్లు, అల్ ఖాయిదా అంటారు, ఐఎస్ఐఎస్ అంటారు, జైషే మొహమ్మద్ అంటారు, తాలిబాన్స్ అంటారు, రకరకాల పేర్లతో పవిత్రమైనటువంటి అవి డిక్షనరీ తీసి చాలా పవిత్రంగా ఉంటాయి వాటి అర్థాలు బాగా. పవిత్ర పదజాలాలతో ప్రపంచమంతటా వేలాదిగా ఇస్లాం మూలాలతో పేర్లు పెట్టుకొని అండర్ గ్రౌండ్లో కార్యకలాపాలు ఈ భూమిపై అమాయకులను చంపి మారణ హోమాలకు పాటుపడితే చాలంట. అమాయకులను చంపి వాళ్ళు ముస్లింలు కాని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని అమాయకులను చంపి వాళ్ళ కొంతమంది ముస్లింలు కూడా పోతారు పాపం. లాల్ ఖిలా దగ్గర కూడా పోయినరు. మారణ హోమాలకు పాటుపడితే చాలంట, ఇటువంటి చంపితే చాలంట. ఇంత పెద్ద క్వాలిఫైడ్స్ మేధావులు వాళ్ళు, వాళ్ళు నమ్మే అల్లా వాళ్లకు ఈ పని ఈ భూలోకం లోపల అమాయకులను బాంబులేసి కత్తులు కట్టలతో చంపితేనంట వాళ్ళు నమ్మే అల్లా మరణానంతర లోకంలో వాళ్లకు సుందరమైనటువంటి స్త్రీలను, నిత్య యవ్వనంగా ఉండేటువంటి స్త్రీలను మధ్యలో ఉంచి కామోపభోగాలు మొత్తం అమృతం మనము ఆ స్వర్గం లోపల ఏది సంకల్పిస్తే అది దగ్గరికి రావడము, తినడము, ఆ యొక్క కన్యలతోని స్వర్గ కన్యలతోని సెక్స్లో పాల్గొనడము, కావో పియో మోజ్ మనావో, ఏంటిది కామోపభోగమే వాళ్ళకు పరమ పురుషార్థమంట.
ఇటువంటి భ్రమలు కలిగిస్తూ ఉన్నారు. స్వర్గ నివాసం శాశ్వతంగా మళ్ళీ ఈ లోకం లోపలికి వచ్చేది లేదు, ఎప్పటికీ యవ్వనం లోపలనే చుట్టుముట్టు అంతా అందమైనటువంటి కన్యలు, హూరే అంటారు అనుకో, హూరే ఫుల్ సెక్స్కి అవకాశం కల్పించేటువంటి లోకం. కాబట్టి ఈ లోకంలో ఏమున్నదిరా వాళ్ళకి వాళ్ళకి నచ్చ చెప్తారు ఇట్లా పెద్ద పెద్ద మదర్సాల లోపల, ఈ లోకంలో ఏమున్నదిరా, ఏమీ లేదు, జిహాద్కు రండి మీరు మొత్తం మీద. జిహాద్కు వచ్చి మీరు పోయినరంటే శాశ్వతంగా ఈడ అరవై డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాల వయసు ఉంటుంది, ఇక్కడ మన సెక్స్ అంతా ఇరవై ముప్పై సంవత్సరాల కంటే ఎక్కువ ఉంటుంది, అక్కడ రండి అన్నీ ఉంటాయి అక్కడ అని చెప్పేసి ఈ రకంగా ఉసిగొల్పడము, నిరంతర యవ్వనం ఉంటుంది ఇస్తాడు ఆ భగవద్ దేవుడు అని చెప్పేసి నిర్దోషులను చంపండి. నిర్దోషులు ఎవరప్ప అంటే ముష్రిక్కులు, కాఫీర్లు, ఇట్లా పేర్లు పెడతారు వాళ్ళు. చంపండి చాలు, మీకు పరలోకంలో స్వర్గం లభిస్తుంది. ఇట్లా దేవుడు చెప్పిండు అని అమాయకులైనటువంటి ముస్లిం యువకులను తీసుకొని పోయి లేక వేరే వాళ్ళకు మతం మార్చి ఇటువంటి ట్రైనింగ్ ఇచ్చి అసహనాన్ని బాగా పెంచేసి ఉగ్రవాదాన్ని మైండ్ లోపల బాగా నింపి లక్షలకొకరిని, పాపం లక్ష మంది ముస్లింలు ఒకరి ఒకరిని ఇట్లా కలెక్ట్ చేసుకొని, మహిళలను కూడా కలెక్ట్ చేసుకొని మీరు పని చేయండి చాలు మీకు శాశ్వత స్వర్గం ఉంటుంది అన్నట్టు. ముస్లింలు కానోళ్ళని మీరు ఏం చేసినా తప్పులేదు. ఈ రకమైన భయోత్పాతాన్ని సృష్టించి ప్రపంచమంతా మన ముందు లొంగిపోవాలి, చిట్ట చివరి వరకు, భూగోళం మీద ఉన్న చిట్ట చివరి వ్యక్తి వరకు భయంతో ఇస్లాం స్వీకరించాలి. ఇటువంటి దారుణాలకు పాల్పడి రాజ్యాలను హస్తగతం చేసుకొని ఇటువంటి ఇటువంటి అన్ని బోధనలు దేవుడు చేసినట్టు ఆ మాటలు వాళ్ళకు నమ్మించి ఇది చేసినట్టు మొత్తం మీద అట్లా ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. చాలా ఏమి మరి పరిణామం ఏముంటుందో అర్థం కాదు. అయితే ఇట్లా చెప్పేటువంటి వాడు దేవుడు అనబడతాడా? దేవుడైతే ఇలా చెబుతాడా? ఇవి రెండు ప్రశ్నలు అన్నట్టు. దేవుడైతే అట్లా చెప్పడు, చెప్పినోడు దేవుడు కాడు. ఏమిటి అంధవిశ్వాసం? ఇప్పుడు కాదు, పద్నాలుగు వందల సంవత్సరాల నుంచి అంతకు మొదలు నుంచి సాగుతూనే ఉంది ఈ తంతు, చంపడము చావడం. ఇదే మీ నీతి అయితే ఇదే మీ నీత్యా కాదు. అండర్స్టాండింగ్ లోపల ఎక్కడో లోపం ఉంది మీకు. మీకు చెప్పేవాళ్ళు తప్పు చెప్తా ఉన్నారు. ఇది ఖురాన్లో దేవుడు బోధించిన విషయం కాదు. కొన్ని వాక్యాలు వింటే మీకు అర్థమైపోతుంది.
ఖురాన్లో కొన్ని ఆయతులు వస్తాయి, అందులోపల చాలా ముఖ్యమైన ఆయత డిబేటింగ్స్ లోపల ఈ ఆయతను ఇంకొకటి రెండు ఆయతలను చాలా ఎక్కువ వాడతారు అన్నట్టు. అంటే వాళ్ళ ప్రచారానికి గుండెకాయలు లాంటివి. ఏముంది ఖురాన్ లోపల అంటే క్లియర్గా ఈ భూగోళంపై ఒక నిర్దోషిని చంపితే, ఖురాన్ అంటున్నది అన్నమాట, నిర్దోషిని ఈ భూగోళంపై అకారణంగా ఒక నిర్దోషిని కనుక మీరు పొట్టన పెట్టుకు చంపితే ఈ లోకంలో గల వారందరినీ చంపిన పాపం తగులుకుందంట తగులుతుందంట. ఎంత పెద్ద మాట ఇది! ఇది ఖురాన్లోనే ఉన్నది. వాళ్ళు ఇప్పుడు ఈ మాట వీళ్ళకి తెలియదా? ఈ యొక్క ఉగ్రవాదులకు తెలియదా? తర్వాత నిర్దోషులకు సహకరించి చావకుండా బ్రతకడానికి సహకరిస్తే, ఎవడైనా అటువంటి పరిస్థితులు వచ్చి మంచోడు వానికి చావు నుంచి రక్షించినట్లయితే, నిర్దోషిని సహకరించి చావకుండా బ్రతకడానికి సహకరిస్తే లోకంలో గల వారందరినీ రక్షించినంత పుణ్యం అతడికి లభిస్తుందని చెప్పేసి ఖురాన్ చెప్తా ఉంది అన్నట్టు. చూడండి, ఒక్క నిర్దోషిని కనుక ఈ భూగోళంపై ఎక్కడనైనా కానీ ఒక నిర్దోషిని చంపితే, నిర్దోషి అంటున్నాడు ఇక్కడ, మతము ధర్మం మనకొచ్చాడు, లోకంలో గల వారందరినీ చంపిన పాపం తగులుతుందని దేవుడు చెప్తా ఉన్నాడు. నిజమైన దేవుని వాక్యాలు ఇట్లాగే ఉంటాయి. దీనికి ఖండించే వాక్యాలు ఏవి ఉన్నా అవి దేవుని వాక్యాలు కావు, మనం చూసుకోవాలి అవన్నీ. మరి రక్షించినంత పుణ్యం ఉంటుంది అని చెప్పేసి ఖురాన్ చెప్తున్నప్పుడు ఉగ్రవాదులు చేస్తున్నది ఏంటిది ఇప్పుడు? ఆ చౌక్ దగ్గర చచ్చిపోయిన వాళ్ళు వీళ్ళకి ఏమన్నారు పాపం? బాంబే బ్లాస్టింగ్ లోపల చనిపోయిన వాళ్ళు వీళ్ళకి ఏమన్నారు? ఏమన్నారు వీళ్ళకి అసలు? లుంబిని పార్క్ లోపల చనిపోయిన వాళ్ళు, గోకుల్ చటబండార్లో చనిపోయిన వాళ్ళు వీళ్ళకి ఏమన్నారు? వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా పాపం చాయ్ పానీ తాగడానికి వచ్చిండ్రు, మార్కెట్కి వచ్చిండ్రు, పక్కాత మార్కెట్ల లోపలనే బాంబులు పెట్టేస్తారు వాళ్ళు మొత్తం. వాళ్ళు ఏమన్నారు మీకు మొత్తం మీద? పుస్తకమేమి ఇట్లా చెప్తున్నది, మీరేమి ఇట్లా చేస్తూ ఉన్నారు? మరి ఏది మేమేమనుకోవాలి? ఇంకొకటి ఉంది ఖురాన్ లోపల, మత అసహనము, ఇవి చాలా వాడుతూ ఉంటారు అన్నట్టు. క్లియర్ కట్ ఖురాన్ లోపల ఇది ఒకటే ఆయత ఉంటుంది, సూర్య కాఫిరూన్ అని చెప్పేసి. అందులోపల ఏమన్నదంటే లకుం దీనకుం వలియో దీన్, క్లియర్ కట్ ఏమన్నదంటే ఎవరి ఆరాధనా మార్గం వాళ్ళది, నాకు తోచింది నేను చేస్తున్నా, నేను చెప్పింది మీరు చెయ్యరు, కాబట్టి మీరు నాకు ఏం చెప్పే అవసరం లేదు. నేను చెప్పింది మీరు చెయ్యరు, మీరు చెప్పింది నేను చేయను. రిపీటెడ్లీ రెండు మూడు సార్లు వస్తుంది అన్నట్టు ఆ మాట. నేను చెప్పింది మీరు చేయరు, మీరు చెప్పింది నేను చెయ్య, మీ మార్గం మీదే, నా మార్గం మాదే. అంటే ఎవరి ఉపాసనా మార్గం వాళ్ళదే. లకుం దీలకుం వలియుద్ది అని చెప్పేసి ఒక ఆయతున్నది అన్నట్టు. నేను చెప్పినట్లు మీరు చేయరు, మీరు చెప్పింది నేను చెయ్యను. దీని అర్థం ఇట్లుందన్నట్టు. కాబట్టి మీరు ఇష్టం వస్తే చేసుకోండి, మీ దేవుడు మీ నరకం స్వర్గానికి మీరే బాధ్యులు, మీరు ఇష్టమైన మీరు చెప్పింది ఏం చేయాలని అన్నట్టు. అట్లా స్వేచ్ఛ ఉన్నది అని చెప్తుంది అన్నట్టు ఖురాన్. లాయకరాఫే దీన్ ఇంకోటి ఉన్నది, ధర్మ మార్గంలో బలవంతం లేదు. లాయకరాఫే దీన్ అంటే ఇష్టం ఉంటే స్వీకరించు, లేకపోతే లేదు, వారి వారి ఇష్టానుసారం దీని అర్థం. ఈ మాటలకు అర్థం ఇలా ఉండగా ఉగ్రవాదం ఎందుకు ఎంచుకున్నారు? ఇవన్నీ కూడా మీ భావజాలానికి దెబ్బ తగిలిస్తున్నాయి కదా, ఖురాన్ లోపల చెప్తుంది కదా మొత్తం మీద. కాబట్టి ఒక గొప్ప అంధవిశ్వాసం. ఇక్కడ అమాయకులను చంపితే పరలోకం లోపల శాశ్వత స్వర్గము, అక్కడ స్వర్గ కన్యలు దొరుకుతారు సెక్స్ ఎంజాయ్మెంట్ కొరకు. కాబట్టి మన జన్మనే సెక్స్ లోపల వెళ్ళిపోని, ఇది ఏంటిది అంధవిశ్వాసం అన్నట్టు. కానీ ఈ రకంగా ఊసిగొలుపుతూ ఉన్నారు పిల్లలను పట్టుకొని పోయి చెప్పి చెప్పి చెప్పి, అరే క్షణికమైన జీవితం ఎందుకురా మీకు, శాశ్వతమైనటువంటి జీవితాన్ని గడపండి మీరు, ఎంత కావాలంత సెక్స్ అక్కడ దొరుకుతుంది. ఇవన్నీ అంధవిశ్వాసాల కిందికి లెక్క పెడుతున్నాం మేము. నెక్స్ట్ ఒకటి అయిపోయింది. రెండవది ఏంటిదంటే మన ఆ దేవాలయాల వ్యవస్థలకు, క్షేత్రాలకు, తీర్థాలకు మనకంతా ముష్రిక్కులు అని అంటారు అన్నట్టు. కానీ సేమ్ మనం తిరుపతి, శ్రీశైలము, కాశీ, ఏమి అమరనాథ్, ఈ రకరకాల దేవస్థానాలు మనకి ఏవైతున్నాయి కదా, వాళ్ళకు ఒకటి ఉంది, మనకు సవలక్ష ఉన్నాయి. అయితే మనం తీర్థయాత్రలకు వెళ్ళి అక్కడున్న నియమ నిబంధనలు ఏంటంటే పోతాము, ఆలయం చుట్టూ ప్రదక్షిణాలు చేస్తాము, తర్వాత మొక్కుతాము, ఆ తర్వాత అక్కడ ఉండే తీర్థాలు తీసుకుంటాము, ప్రసాదాలు తీసుకుంటాము, ఇవన్నీ తీసుకొని తల గుండు గీసుకుంటాము, అక్కడ ఉండే నియమాలన్నీ పాటిస్తాము, వచ్చేస్తాం అన్నట్టు. ఇది మనదంతా వాళ్ళకు ఎట్టెట్లనో ముష్రిక్కులు మీరందరూ అంటారు అన్నట్టు. కానీ హజ్కు వెళ్ళి హజ్కు వెళ్తారు వీళ్ళు. కాబా కట్టడం అనేది ఒక పెద్ద రూమ్ ఉంటుంది ఆడ నాలుగు మూలల. అది చాలా పవిత్రమైనటువంటి ఒక స్థలంగా మక్కా లోపల ఈ హజ్కు వెళ్ళేటువంటి కాబా మస్జిద్ ప్రాంగణం ఏదైతే ఉన్నది కదా, ప్రపంచం లోపలనే అతి పవిత్రమైనటువంటి స్థలంగా వాళ్ళకు విశ్వాసం అన్నట్టు. ఆ తర్వాత